ప్రజలు ముందియ్యాలి. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పదమూడు పద్నాలుగు సీట్లు గెలిచి ఒక్కొక్కటి పనికిరాని నా కొడుకులు మాట్లాడుతున్నారు. ఐదు నెలలు ఉంటుంది, ఆరు నెలలు ఉంటుంది ప్రభుత్వం అని చెప్తున్న కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, నీ దొంగ దందాలు, నీ బిడ్డ మద్యం ఢిల్లీలో మద్యం దుకాణం ఎప్పుడు తేలకపోతుందో తెలియదు. ఇక్కడ టానిక్ షాపులు పెట్టి వేల కోట్లు దోసుకున్నావు, ధరణి పేరు మీద దోసుకున్నావు, మునిగిపోయే కూలిపోయే కాళేశ్వరం కట్టావు. మా ప్రభుత్వం ఐదారు నెలలు కాదు బిడ్డ, ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. తెలంగాణ ఇచ్చిన పార్టీ సోనియా గాంధీ వేరే దేశంలో పుట్టినా ఈ దేశానికి వచ్చి కోడలిగా రెండుసార్లు ప్రధానమంత్రి అవకాశం వచ్చినా భర్త మాంసం ముద్దలో మారిపోతే దేశం కోసం ప్రధానమంత్రి పదవి వద్దని చెప్పి ఆర్థికవేత్తను ప్రధానమంత్రి పెట్టి బంగారం తాకట్టే పెరికెళ్ళి ఇవాళ దేశాన్ని ఈ స్థితిలో ఉందంటే సోనియా గాంధీ ఆలోచన విధానం. ఆ తర్వాత రాహుల్ గాంధీ గారు ఈరోజు మత ఘర్షణలు పెట్టి అందులో మలిగిపోతున్న మత పార్టీ బీజేపీ లాంటి పార్టీ కోసం అలాంటి పార్టీలు ఉండొద్దని భారత్ జోడో నఫరత్ జోడో అని యాత్ర నాలుగు వేల కిలోమీటర్ పాదయాత్ర చేసింది. ఈరోజు న్యాయయాత్ర పేరు మీద ఐదు వేల కిలోమీటర్లు ఆయనకు మా ప్రధానమంత్రి పదక అవకాశం వచ్చింది. అమెరికా లాంటి దేశంలోనే ముప్పై తొమ్మిది ఏళ్ళకే బరాక్ ఒబామా అధ్యక్షుడైండు. కానీ ముఖ్య రాహుల్ గాంధీ నాకు పదవులు వద్దు, నాకు ప్రజలు బాగుండాలి, భారతదేశం బాగుండాలి, కుల మతాలకు ఐక్యంగా కలిసిమెలిసి ఉండాలని చెప్పి చెప్పాను. అందుకనే సోదరులారా మీ అందరికీ చెప్తున్నాం, ఈ ఎన్నికలు భారతదేశం నూట నలభై కోట్ల మంది ప్రజల ఆకాంక్ష కోర్చి నెరవేర్చే ఎన్నికలు కాబట్టి తప్పకుండా మన ప్రతినిధిగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని, అలాగే మన స్థానిక శాసనసభ్యుడు ఇంతకుముందే నా దగ్గర చెప్పిండు, ఆయన వచ్చిన రోజే తిరుపతి దేవుని గుడి దగ్గర ఫ్లైఓవర్ ఆర్ఓబి కావాలని డెబ్బై ఐదు కోట్లతోని స్థానిక శాసనసభ్యుడు చెప్పిన విధంగా దాన్ని శాంక్షన్ కూడా చేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఉద్దండపూర్ రిజర్వాయర్కి సంబంధించిన నష్టపరిహారం ఇప్పించాలని చెప్పి అక్కడ అన్నిరెడ్డి శాసనసభ్యులు ఇప్పుడే వెళ్ళిండు, వారు కూడా కోరిన దాన్ని కూడా ముఖ్యమంత్రి గారితోని సాగునీటి శాఖతోని మాట్లాడి అది కూడా సమస్యలు పరిష్కారం చేస్తాం. ఈ ఎన్నికల్లో మేము కూడా మూడు నెలలకెళ్ళి మా ముఖ్యమంత్రి గారు ఉదయం నుంచి రాత్రి వరకు ఏ విధంగా పనిచేస్తుందో మేము మంత్రులుగా అదే విధంగా పనిచేస్తున్నాం. ఏడు గంటలకు చేస్తే రాత్రి వరకు వేలాది మంది వస్తున్నారు. మేము అడిగిన మీ సమస్యలన్నీ ఎక్కడ పోయినాయి, పదేళ్ళకే లేమున్నది, నువ్వు ఎందుకు ఇన్ని తీసుకొస్తున్నా అంటే అప్పుడు ఎవరిని కలవాలి సార్, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మాకు ధైర్యం వచ్చిందని చెప్తున్నాం.
అందుకనే చెప్తున్నా, ఈ నలభై ఐదు రోజులు మీది, ఆ తర్వాత ఐదేళ్ళు మా కష్టం, మేము మీ ఎమ్మడి ఉంటామని తెలియజేసుకుంటూ మరొకసారి ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి గారు రాష్ట్రం అంతా తిరిగినాం. నేను నల్గొండ భువనగిరితో పాటు భువనగిరిలో కూడా ప్రతి కాన్స్టిట్యున్సీ, ఎందుకంటే ఎమ్మెల్యేలు పన్నెండు మంది టైగర్ లాంటి ఎమ్మెల్యేలు ఉన్నారు మీకు, మీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు ఈ జిల్లాకెళ్ళి, మేము కూడా వస్తాం అవసరం ఉన్నప్పుడల్లా ప్రచారం.